అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. మనకి మేషరాశి నుండి మీనరాశి వరకు డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గోచార పరంగా ఎలాంటి గ్రహస్థితులు ఉన్నాయి, వారు ఎలాంటి పరిహారాలు ఆచరించడం వల్ల మరింత శుభ ఫలితాలను పొందగలరు అనేటువంటి అంశాలని చూద్దాం. మీనరాశి యొక్క డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మాస ఫలితాల యొక్క ప్రత్యేక కార్యక్రమంలోకి స్వాగతం. డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా మీనరాశి వారికి ఈ మాసం డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ రకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మీనరాశి వారికి జన్మ రాశిలో రాహు, కళత్రంలో కేతు ప్రభావం చేత రాహు కేతు ప్రభావం చేత కొంత మానసిక ఇబ్బందులు, ఘర్షణలు అధికంగా ఉన్నాయి. మీనరాశి వారికి విశేషంగా తృతీయ స్థానంలో బృహస్పతి అనుకూలంగా లేకపోవడం, అలాగే వ్యయ స్థానంలో శని ఏలినాటి శని యొక్క ప్రభావం చేత మానసిక ఇబ్బందులు, ఒత్తిళ్లు కొంత అధికంగా సమస్యలకు గురి చేస్తుంది. అయితే మీనరాశి వారికి శుక్రుడు లాభంలో అనుకూలంగా ఉండడం, రవి బుధులు అనుకూలంగా ఉండడం చేత మీనరాశి వారికి ఈ మాసం ఏలినాటి శని ఉన్నప్పటికీ కలిసి వస్తుంది. మీనరాశి ఉద్యోగస్తులు శుభవార్తను వింటారు. మీనరాశి ఉద్యోగస్తులు రాజకీయాలకి దూరంగా ఉండాలి. రాజకీయ పరంగా మీ మీద జరిగేటువంటి పనుల్లో జాగ్రత్త వహించాలని మాత్రం సూచిస్తున్నాను. మీనరాశి వ్యాపారస్తులకి ఈ మాసం కలిసి వస్తుంది. వ్యాపారస్తులకి వ్యాపారంలో చికాకులు, సమస్యలు, ఇబ్బందులు ఎదురైనప్పటికీ ధనపరమైనటువంటి సహాయం మీనరాశి వ్యాపారస్తులకి ఈ మాసంలో కనపడుతుంది. మీనరాశి IT ఉద్యోగస్తులకి కొంత అనుకూలంగా ఉంది. మీనరాశి గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఈ మాసం మధ్యస్థ ఫలితాలు కనబడబోతున్నాయి. మీనరాశి రైతాంగం, సినీ రంగం వంటి వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి ఈ మాసం అంత అనుకూలంగా లేదు. మీనరాశి మీడియా రంగంలో వారికి ఈ మాసం కలిసి రాదని సూచిస్తున్నాను. మొత్తం మీద మీనరాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్పు తెచ్చేటువంటి మాసం, అయితే మధ్యస్థ ఫలితాలు ఇచ్చేటువంటి మాసం మాత్రం సూచిస్తున్నాను. మీనరాశి వారికి ప్రయాణాలు వంటివి కలిసి రావడం, అలాగే మీకు ఇష్టమైనటువంటి వాటి కోసం ధనాన్ని ఖర్చు చేసేటువంటి స్థితి మాత్రం కనపడుతుంది.
మీనరాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో కొంత మధ్యస్థ ఫలితాలు మాత్రం కనపడతాయి. మీ యొక్క పనుల్లో ఒత్తిళ్ళు, చికాకులు, వేదనలు మాత్రం మీనరాశి వాళ్ళని ఇబ్బంది పెడతాయి. జన్మ రాహు ప్రభావం చేత మీనరాశి వారు గొడవలకి, చికాకులకి దూరంగా ఉండాలి. మీ పని వాటికే మీరు చూసుకోవాలి తప్ప ప్రతి పనిని మీ నెత్తి మీదకి తీసుకోవద్దని మాత్రం మీనరాశి వారికి సూచిస్తున్నాను. మీనరాశి వారికి విశేషంగా డిసెంబర్ మాసం కలిసి రావడం కోసం శనివారం రోజు శనికి తైలాభిషేకం చేసుకోవడం, దుర్గాదేవిని పూజించడం మంచిది. మంగళవారం రోజు మీనరాశి వారు సుబ్రహ్మణ్యుణ్ణి, విఘ్నేశ్వరుని పూజించాలి. అలాగే మీనరాశి వారు నిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని, దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం మంచిది. మీనరాశి వారు ముఖ్యంగా నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని పఠించుకోవడం, దక్షిణామూర్తి ఆలయానికి వెళ్ళి దర్శనం అంటే చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలని ఈ మాసంలో పొందుతారని తెలియజేస్తున్నాను. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా ప్రతి మాసము మన యొక్క మాస ఫలితాన్ని తెలియజేసుకుందాం. మరొక్కసారి తిరిగి ఇదే కార్యక్రమంలో కలుసుకుందాం. అందరికీ నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.